Hi guys, this is Harsha. Welcome to my channel Harsha Explorer. ఇప్పుడు నేను ఎక్కడున్నాను తెలుసా? చూచుకొండ దగ్గర గణపర్తి అనే ఒక విలేజ్ ఉంది. అక్కడ దగ్గరలో ఒక రిజర్వాయర్ ఉందన్నమాట. సో ఇది చాలా అందంగా, ఆహ్లాదకరంగా, ఆశ్చర్యంగా, అద్భుతంగా ఉంది. ఒకసారి మీరు కూడా చూడండి, చాలా అందంగా ఉంది. ఒకసారి చూడండి ఒకసారి. ఇది ఇదంతా కూడా శారద నది, చాలా బాగుంది. ఇది ఎవరు కట్టారంటే మన నారా చంద్రబాబు నాయుడు గారు అప్పుడు ఆ మధ్య ఎప్పుడో కట్టారు, టూ థౌజండ్ సిక్స్టీన్త్ సెవెంటీన్త్ ఆ టైంలోనే. ఇవన్నీ కూడా చూడండి, ఇవన్నీ గేట్లు గట్టా ఎత్తేసే టైప్ ఆఫ్ మెషినరీ. మీకు ఎప్పుడైనా మీరు ఎప్పుడైనా వచ్చారు ఇటువైపు? ఒకవేళ వస్తే కామెంట్ చెయ్యండి. ఇదే కాదు అదంతా మరి అమ్మ పడితే మాత్రం భలే ఉంటుంది ఇక్కడ. సరే సరే సరే, ఇదే కాదు ఆ చివరి వరకు ఉంది అది. చూద్దాం అలాగెళ్ళి. అది తాళ్ళు గీళ్ళు అది ఆ గట్టు చూడండి, సన్నంగా శివారుకు ఉంది. అక్కడ స్టాప్ అయిన వాటర్ ఇలా వచ్చి ఇలా వచ్చి ఈ డ్యామ్ ఉంది కదా, ఈ డ్యామ్ నుంచి ఇలా వచ్చి లోపల నుంచి ఇలా బయటకు పోద్ది. అలాగా బాగుంది వాతావరణం అయితే. మీరు ఎప్పుడైనా ఏది వీడియో మీరు ఎప్పుడైనా వీలైతే రండి. ఇది నీరు ప్రగతి అనే ఒక స్కీమ్ ఆధారంగా, ఒక పథకం ఆధారంగా చేశారంట. సో చూడండి, ఇప్పుడైతే ఎండలో ఎక్కువైపోవడం వల్ల కొంచెం నీళ్ళు తగ్గాయి, కానీ వర్షాకాలంలో అయితే భలే ఉంటుంది. ఓకే, ఎప్పుడైనా వస్తే ఫ్యామిలీస్ తోటి కానీ ఫ్రెండ్స్తో కానీ వచ్చి అక్కడ సిట్టింగ్స్ కూడా ప్లేస్లు బాగున్నాయి, ప్లాన్ చేసుకోండి. సరే అయితే ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కుర్రోళ్ళు ఎవరికైనా ఉంటే కొంచెం అడ్వైస్ చేయండి బ్రో. Thank you, జై హింద్.